Welcome to our channel Mana Telugu Daily Serials.
మొత్తానికి గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఐదు వందల ఎపిసోడ్స్ పూర్తి చేసుకుని ఐదు వందల ఒకటో ఎపిసోడ్లోకి అడుగుపెట్టింది నేడు. నిజానికి ఈ కథకు బుల్లితెర అభిమానులు బాగా పెరిగారంటే దానికి కారణం పూలగంప, ముల్లకంపల ప్రేమబంధమే కారణం. ఈ క్రమంలోనే నేటి కథనంలో మనోజ్ మరో ఘనకార్యం చేశాడు. ఆ వివరాలతో పాటు మీనా మనసు మాటల్ని కూడా చూసేద్దాం. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈరోజు సెప్టెంబర్ రెండు ఎపిసోడ్లో మీనాను ఆపిన ప్రభావతి. ఇక నుంచి నీకు నచ్చిన వంటకాలు కాదు రోహిణి, మనోజ్ ఇద్దరూ బిజినెస్ చేయబోతున్నారు కాబట్టి వాళ్లకు ఇబ్బంది కలగకుండా వాళ్లకు నచ్చినవే వండాలి అంటూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తాడు. వెటకారం స్టార్ట్ చేస్తాడు. రోహిణి, మనోజ్ వచ్చి మాకు వెజిటబుల్ బిర్యానీ కావాలి అంటారు. దాంతో మీనా కూరగాయలు లేవు ఇంట్లో అంటుంది. దాంతో బాలు బిర్యానీ కోరింది మీరే కాబట్టి కూరగాయలు తేవాల్సింది మనోజ్ గాడే. పైగా బిజినెస్ చేయబోతున్నవాడు కాబట్టి అమ్మడం, కొనడం తెలుస్తుంది. వెళ్ళరా లక్షలు మింగినోడా అంటడు. సత్యమొచ్చి అదే కరెక్ట్ అనడంతో డబ్బులు ఇవ్వండి తెస్తాను అంటాడు మనోజ్ బిల్డప్గా. కనీసం కూరగాయలు తేవాడానికి డబ్బులు కూడా లేవా అని బాలు వెటకారం చేస్తుంటే, ఇక నుంచి మా మనోజ్ బిజినెస్ చేస్తున్నాడు కాబట్టి ఇకపై డబ్బులు ఉంటాయి, ఇప్పుడు నేను ఇస్తాను అని ఐదు వందలు ఇచ్చి కావాల్సినవన్నీ చెబుతుంది. అయితే మనోజ్ ఒకటికి పదిసార్లు ఆ కూరగాయల పేర్లు గుర్తుపెట్టుకుని బయలుదేరతాడు. అప్పుడు కూడా బాలు వెటకారం చేస్తూనే ఉంటాడు. తెచ్చినప్పుడు చూద్దాంలే అంటాడు. ఇక మనోజ్ కూల్గా బయటికి వెళ్ళి అమ్మో ఎండగా ఉంది అంటూ కారు వేసుకుని వెళ్తాడు. కాసేపటికి కూరగాయలు పట్టుకుని ఎంట్రీ ఇస్తాడు. అప్పటిదాకా బాలు, సత్యం, ప్రభావతి, మీనా, రోహిణి అంతా ఎదురుచూస్తూనే ఉంటారు. అమ్మో ఎండలు బాగా ఉన్నాయి, అందుకే కారులో ఏసీ వేసుకుని మరీ వెళ్ళాను. ఇవిగో రోహిణి అని కూరగాయలు చేతిలో పెట్టి రెండు రూపాయలు చేతిలో పెడతాడు. ఈ మాత్రం కూరగాయలకు ఐదు వందలు ఖర్చు అయ్యాయా అమ్మో అంటుంది రోహిణి. అంత అవ్వదు అని మీనా ప్రతి కూరగాయను లెక్కేసి రెండు వందలు కంటే ఎక్కువ కాదు అని చెబుతూనే ఉంటుంది. దాంతో బిల్ తీసి చూడండి, నేనేం మింగలేదు అంటాడు మనోజ్.
బాలు బిల్ చూస్తాడు. నాలుగు వందల తొంభై ఎనిమిది అనే ఉంటుంది. దాంతో ఎక్కడికి వెళ్ళావు మనోజ్, అంత కాస్టీనా అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఆ ఇంటికి ఒక వ్యక్తి వస్తాడు. నేను కిరాణా షాప్లో పనిచేస్తుంటాను. కూరగాయలకు వచ్చిన ఈ వ్యక్తి బిల్ తప్పు పడిందని చూసుకోకుండా డబ్బులు వదిలేసి వచ్చాడు. మొత్తం కూరగాయలు నూట తొంభై ఎనిమిది అయ్యింది, ఇదిగో మిగిలిన డబ్బులు అనిచ్చి వెళ్ళిపోతాడు. ఇక బాలు అందుకుంటాడు. వీడు బిజినెస్ పెడతాడంట, నాకు డౌటే అని వెటకారం చెయ్యడం మొదలు పెడతాడు. ఎవడికి దొరక్కూడదో వాడికే దొరుకుతావురా నువ్వు అని తిడుతుంది ప్రభావతి. రోహిణీ సత్యమంతా తలకొట్టుకుంటారు. ఇక అప్పుడే సత్యం, రే బాలు, రేపు స్పెషల్ ఏంటో గుర్తుందా అంటాడు నవ్వుతూ. మీనా సిగ్గుపడుతుంది. గుర్తుంది నాన్నా, వీడు లక్షలు ఎత్తుకుని వెళ్ళిన రోజే కదా అంటాడు నవ్వుతూ. రేపు మా పెళ్లి రోజు కదా అన్నమాట తప్పితే మిగిలినవన్నీ చెబుతాడు బాలు. దాంతో మీనా అలిగి లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో సత్యం, వెళ్ళరా, రేపు మీ పెళ్లిరోజు కదా, అదే మరిచిపోయావా, వెళ్ళి మీనాతో మాట్లాడు అని తిట్టి పంపిస్తాడు. దాంతో బాలు వెనుకే వెళ్తాడు. మీనా అలుగుతుంది. నాకు గుర్తుంది మీనా, కావాలనే చెప్పలేదు, ఈలోపు అలిగి వచ్చేశావ్ అంటూ ప్రేమగా మాట్లాడటంతో మీనా మెలికలు తిరుగుతూ, మనం మొదటిసారి ఎక్కడ కలిశామో గుర్తుందా, ఎలా గొడవ పడేవాళ్లమో గుర్తుందా అంటూ ప్రతి సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ చెబుతుంది. నాకు కొద్దిగా జ్ఞాపకశక్తి తక్కువ, గుర్తు చెయ్య మీనా అంటూ ప్రతి సీన్ని అడిగి అడిగి మెలికలు తిరుగుతూ గుర్తు చేయించుకుంటాడు బాలు. మిమ్మల్ని మొదటిసారి గుడిలో చూశాను. అప్పుడు మీ అమ్మగారు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోతే వర్షంలో తడుస్తూ ఉన్నారు, అప్పుడే చూశాను అంటూ ప్రతి సీన్ గుర్తు చేస్తుంటే బాలు వింటూ ఉంటాడు. ఆ సీన్ భలే ఆసక్తిగా సాగింది. ఇక కమింగ్ అప్లో బాలు మీనాల పెళ్లి రోజు కావడంతో శీలా డార్లింగ్ ఎంట్రీ కీలకంగా మారింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.